జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నలభై ఒకటి నలభై రెండు. లేనినే నీవు లేని స్థానంబును కారణంబు సర్వమునకధి స్థానంబు సాక్షి సత్య జ్ఞానానందంబులనిన సత్యములగునే. అట్టిది ఇట్టిది ఎనరా నట్టిది బయలనుచు దెలసియామీదట నీ వట్టిది ఇట్టిది ఎనరా నట్టిది బయలనిన దాని నరయకుమెపుడున్.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణరావు దేశికేంద్రుల వారి నలభై ఒకటి నలభై రెండు కందపద్యాల్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. శిష్య, గురుదేవుడు శిష్యుని సమాధానపరుస్తూ ఉన్నారు. లేని నే నీవు లేని స్థానంబును, కారణంబు సర్వమున కధిష్టానంబు సాక్షి సత్య జ్ఞానానందంబులనిన సత్యములగునే. ఏంటంటే నాయనా, లేని నేను నీవు లేని స్థానం ఏది? పరిపూర్ణ పరబాహ్యం. ఏ కాలమందునా నే లేనిది, అలానే నీవు లేనిది. అనగా నే అనేటువంటి ఆత్మ, నీవు అనే జగత్. ఈ ఆత్మానాత్మలు లేనటువంటి స్థానమే కేవలాత్మ అయిన పరిపూర్ణము పరబాహ్యం. అదే అది. నేను నీవు లేని స్థానమేది? పరిపూర్ణం. ఇవి రెండు లేనివే, ఒక్కటై రెండుగా భావింపబడుతూ ఉన్నవే కానీ యథార్థముగా లేనటువంటివి. యథార్థమైనటువంటిది పరిపూర్ణం. ఆ స్థానము ఉన్నది కదా. అయితే కారణంబు సర్వమున కధిష్టానంబు సాక్షి సత్యజ్ఞానానందంబులనిన సత్యములగునే. ఆ స్థానాన్ని తెలిసిన పిమ్మట, పెద్దల ద్వారా దానిని ఉన్న ఉన్నది ఉన్నట్లుగా ఎరిగిన పిమ్మట కారణమని, అంటే సర్వమునకు అదే కారణమని, సర్వము సర్వమునకు కూడా అదే అధిష్టానమైనటువంటిదని, దానినే సర్వసాక్షి అని, ఇంకా మనకు నిగమాగమములో తెలి తెలిపినటువంటి శాస్త్రములలో అందజేస్తూ ఉండేటువంటి సత్యజ్ఞానానంద స్వరూపము అనేటువంటిది కానీ, సత్యమని కానీ, జ్ఞానమని కానీ, ఆనందము అని కానీ, అంటే సచ్చిదానందం.
ఈ జ్ఞానము గాని జ్ఞానము ద్వారా ఎరగబడేటువంటి జ్ఞేయం గాని శిష్య, ఇవి ఏవన్నా కానీ అవి సత్యములావి కాదు నాయన. సత్యమైనటువంటిది ఏది? నేను లేని నీవు లేని స్థానము ఏదైతే ఉన్నదో, ఆత్మానాత్మను మీరినటువంటి కేవలాత్మ ఏదైతే ఉన్నదో ఆ పరబాహ్యమైన పర పరిపూర్ణము మాత్రమే శాశ్వతమైనటువంటి. దానిలో ఇవేమి లేవు, ఈ వికారములు దానిలో లేవు. ఏ వికారములు లేనటువంటిది అది. అది ఇవి ఎలా ఒకటవుతాయి? కాదు కదా. దానికి ఉన్న ఆ అచల లక్షణానికి ఏమీ లక్షణములు లేనటువంటిది అది. ఏక ఏక ప్రకారముగా ఉన్నది, మార్పు లేనటువంటిది, కాలాతీతమైనటువంటిది అది. ఇవన్నీ కాలముతో ఉండబడేటువంటివి మిగిలినటువంటివి. ఈ సాక్షి కానీ, సర్వానికి అధిష్టాన చేతన బ్రహ్మము కానీ, ప్రతిబింబ చైతన్యము కానీ, మాయా ప్రతిబింబ చైతన్యము కానీ, ఈ సర్వసాక్షి కానీ, సత్య జ్ఞానానంద స్వరూపములు కానీ, ఇవి సత్యాలు ఎలా అవుతాయి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. తదుపరి నలభై రెండవ కంద పద్యంలో అట్టిది ఇట్టిది ఎనరానట్టిది బయలనుచు దెలసి యామీదట నీ వట్టిది ఇట్టిది ఎనరా నట్టిది బయలనిన దాని నరయుకు మెపుడున్. శిష్య, ఎప్పుడు దాని వైపు చూడకు నాయన, ఇక నిన్ను సమాధానపరుస్తూ ఉన్నాను శిష్య. ఎలా అలాంటిది ఇలాంటిది అనేందుకు వీలు కానటువంటిది పరిపూర్ణము అని తెలిసి, అంటే మాట ద్వారా అనుటకు ఎలా అది అలాంటిది అది ఇలాంటిది అని అనేందుకు వశము కానటువంటిది పరిపూర్ణం. అది గురువు ద్వారా మాత్రమే, ఉపదేశము ద్వారా మాత్రమే, గురు సంజ్ఞ ద్వారా మాత్రమే ఆ గురు రహస్యాన్ని, ఆ అతి రహస్యాన్ని శిష్యుడు దర్శించవలసినదే కానీ ఇలాంటిది అలాంటిది అనేందుకు వీలు కానటువంటిది పరిపూర్ణం అని చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. అలాంటిది బయలనుచు తెలసి ఆ మీదట తదుపరి తదుపరి ఎలా నీవు అట్టిది ఇట్టిది అనరానట్టిది బయలనినా దాని నరయుకమెప్పుడు దేనిని బయలనిన దానిని ఏదంటుంది బయలని? ఎరుకంటుంది శిష్య.
తెలిసిన మీదట నీవు అట్టిది ఇట్టిది అనరా నట్టిది బయలనిన దాని నరైకుప్పుడు ఏదైతే అంటూ ఉన్నదో, ఏదన్నది పరిపూర్ణాన్ని గురించి, పరిపూర్ణ లక్షణాన్ని గురించి ఏది చెప్పింది ఇప్పటి వరకు? నేను ఎరుక, ఈ జ్ఞానం, ఈ సాక్షి, ఈ అహం శిష్య, నేను చెప్పినటువంటిదే శిష్య అది. అట్టిది ఇట్టిది అనరానటు అనరానటువంటిది బయలని ఏదైతే అంటూ ఉన్నదో దాని వైపు చూడకు నాయన ఇంకా అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా ఈ నలభై ఒకటి నలభై రెండు కంద పద్యాలు అందించారు. జై గురుదేవా.